అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి రోజు వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి నుంచి అనంత చతుర్థి తిథి వరకు వినాయకుడిని పూజిస్తారు. ఈ భాద్రపద మాసం పూర్తిగా గణేశుడికి అంకితం చేయబడింది. హిందూ శాస్త్రం ప్రకారం వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వినాయకుడు పుట్టినరోజు వినాయక చవితి పండుగగా జరుపుకుంటాం కాబట్టి కొన్ని నియమాలు పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. భాద్రపద మాసం శుక్లపక్షం నాలుగవ రోజున వినాయకుడు జన్మించాడు. ఈ నెల ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం రోజు వినాయక చవితి వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషం. అయితే ఈ వినాయక చవితి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. వినాయక చవితి రోజు ఏ సమయంలో గణపతి పూజ ప్రారంభించాలి, పూజ చేసేవారు ఏ రంగు వస్త్రాలు ధరించాలి, గణపతికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, ఏ పుష్పాలతో గణపతిని పూజించాలి. వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించాలి. వినాయక చవితి రోజు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసొచ్చి విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. ఏ వినాయక చవితి రోజు ఒక శుభముహూర్తంలో మీ పూజను ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వినాయక చతుర్థి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అనంతరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు పూజ పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒకటిన్నర మధ్యలో పూజను ముగించుకోవాలి. అయితే ఈ వినాయక వ్రతకల్పం ప్రారంభిస్తే అత్యంత శుభ ఫలితాలు పొందొచ్చు. అయితే గణపతిని పూజించే భక్తులు మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది. మీరు పూజించే వినాయకుడి తొండం ఖచ్చితంగా ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. కాబట్టి మీరు గణపతి విగ్రహాన్ని కొనే ముందు గణపతికి ఎడమ వైపు తొండం ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మీరు పూజించే గణపతి నిలబడి కాకుండా కూర్చుని ఉన్న వినాయకుడి విగ్రహాన్ని ఎంచుకోండి. అప్పుడు మాత్రమే మీ పూజకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక వినాయక చవితి రోజు మీ ఈశాన్యంలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయకుడిని పూజించుకోవాలి. ఈశాన్యంలో వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఇరవై ఒక్క రకాల పత్రాలతో వినాయకుడిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు, అపార సంపద వరించి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించలేని వారు కనీసం తొమ్మిది పత్రాలతోనైనా గణపతిని పూజించాలి. ఇక వినాయకుని పూజలో దీపారాధన విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. విశేషంగా ఈ వినాయక చవితి రోజు వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. మట్టి కుందులు కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. గణపతి పూజలో జిల్లేడు ఒత్తలతో దీపారాధన చేస్తే గణపతి ఆశీర్వాదం ఈ సంవత్సరం మొత్తం లభించి ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. గణపతిని పొరపాటును కూడా తులసి దళాలతో పూజించకూడదు. గణపతి పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసం పక్కనే వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతిని పూజించాలి. ఈ గణపతి పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు పుష్పాలు మాత్రమే ఉపయోగించాలి. ఎరుపు రంగు మందార పూలతో కానీ ఎరుపు రంగు గులాబీ పూలతో కానీ గణపతిని పూజిస్తే ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సులభంగా కలుగుతాయి. ఎర్ర మందారం పూలతో గణపతిని పూజిస్తే అప్పుల బాధలు అన్నీ సత్వరమే తొలగిపోతాయి. అలాగే ఎర్ర గులాబీ పూలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క గరికలను పెట్టుకోవాలి. మీరు పూజించే గణపతి విగ్రహం పక్కనే లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలి. ఈ వినాయక చవితి రోజు లక్ష్మీ గణపతిని పూజిస్తే గణపతి ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీ కటాక్షం కూడా సులభంగా కలుగుతుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం గణపతి పూజలో తప్పనిసరిగా పన్నెండు రకాల నైవేద్యాలు సమర్పించాలి. అలాగే అన్నీ చేయలేని వారు కనీసం మూడు ప్రసాదాలైనా నివేదించవచ్చు. వినాయక చవితి రోజు పొరపాటును కూడా చంద్రుణ్ణి అసలు చూడకూడదు. ఈరోజు చంద్రుణ్ణి చూస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీ పనుల్లో ఆటంకాలు అలాగే ప్రతి ఒక్కరూ విధిస్తూ ఉంటారు. కాబట్టి వినాయక చవితి రోజు పొరపాటును కూడా చంద్రుణ్ణి చూడకండి. అయితే ఒకవేళ పొరపాటున మీరు చంద్రుణ్ణి చూస్తే గణపతి పూజలో అక్షింతలు పెట్టుకొని ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ కుటుంబం అంతా కూడా తలపైన అక్షింతలు వేసుకొని గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా తలపైన అక్షింతలు వేసుకుంటే చంద్రుణ్ణి చూసినా సరే ఎలాంటి దోషం కలగకుండా ఉంటుంది. ఇక గణపతిని పూజించే సమయంలో ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా గణపతికి మంగళహారతి ఇచ్చి వ్రతకథను చదివి అక్షింతలు తలపైన వేసుకోవాలి. అలాగే వినాయకుడిని పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలం సులభంగా పొందవచ్చు. ఈ సంవత్సరమంతా మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో విజయాలు సాధించాలంటే ఇంట్లో గణపతిని పూజించిన తర్వాత వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అదేవిధంగా మనసులోని కోరికలు నెరవేరాలంటే ఓం గం క్షిప్రప్రదాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. గణపతి నిమజ్జనం చేసే వరకు కూడా ప్రతిరోజు రెండు పూటల దీపం వెలిగించి నైవేద్యాన్ని సమర్పించాలి. గణపతి పూజలో ఉండే వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉంచుకోవాలి. ధన్యవాదములు. వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.